నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బుధవారం కేసీఆర్ కాలనీ, సాయినగర్, ఆర్టీసీ కాలనీ తదితర ఏరియాలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రజాబాట పట్టారు. ఈ మేరకు ప్రజలు స్పందిస్తూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పేద ప్రజలుగా ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న మాకు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సుందరమైన బిల్డింగులు ఉన్న దగ్గర మాత్రమే రోడ్లు వేశారని, మాలాంటి సాయినగర్ పేద ప్రజలు నివసిస్తున్న కాలనీలకు గల్లీ రోడ్లు గాని మెయిన్ రోడ్డు గాని ఇప్పటికీ వేయని పరిస్థితి ఉందన్నారు. డ్రైనేజీ వ్యవస్థ బాగాలేని పరిస్థితులలో జీవనం కొనసాగిస్తున్నామని తెలిపారు. మంచినీళ్ల సమస్య ఉందని తెలిపారు. అనంతరం సిపిఎం నాయకులు మెండే శ్రీనివాస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఆరేపల్లి రాజమౌళి, టి రాజేశ్వరాచారి, నంది నారాయణ, సాయినగర్ కాలనీ వాసులు బాలయ్య, జంపయ్య, ఎండి అస్లాం, ఉమారాణి తదితరులు పాల్గొన్నారు.
వర్షం వస్తే బొందల నీళ్ళు నిలితే ఈ పిచ్చి చెట్లు అన్నీ ముడుతున్నాయి. అటు పోవాలంటే అసలు భయమే ఇక పోరాలు.
ఈరోజు సిపిఎం పార్టీగా సాయినగర్ కాలనీలో తిరగడం జరుగుతూ ఉంది.
సాయినగర్.
దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న పేద ప్రజలు, అట్టడుగు ప్రజలందరూ కూడా పనులు చేసుకొని బతికే వాళ్ళు. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లు నిర్మించుకున్నారు ఇండ్లు నిర్మించుకున్నారు కరెంట్ ఇచ్చారు, అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళకి సంబంధించిన రోడ్ల విషయంలో పాలకులు చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. తక్షణమే ఈ రోడ్లు ఏవైతే సాయి సాయినగర్ కాలనీకి సంబంధించిన గల్లీ రోడ్లు కానీ మెయిన్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తక్షణమే వేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సాయినగర్
అలాగే వాటర్ సమస్య ఇక్కడ ఇక్కడ నుంచి మొదలుకుంటే అక్కడ వరకు బాగా ఎత్తు ఉన్నది. ఆ ఎత్తుకు వాటర్ ఓని పరిస్థితి ఉన్నది. కాబట్టి వాటరు మంచినీళ్ళకు సంబంధించిన అంశాన్ని కూడా వీళ్ళు ఆవేదనతోటి వ్యక్తం చేయడం జరిగింది. వర్షం వస్తే డ్రైనేజీ జామ్ అయ్యి రోడ్ల మీదకి వెళ్ళి రోడ్ అంతా కొట్టుకుపోయిన పరిస్థితి ఇప్పుడు మాకు కనిపిస్తున్న పరిస్థితి ఉన్నది. కమిషనర్ గారు దయచేసి పాలకులు ఇక్కడ ఇరవై ఐదవ డివిజన్ల అధ్యక్షులు దానికి సంబంధించిన అంశాల మీద, ఈ రోడ్లకు సంబంధించిన అంశాల మీద తక్షణమే స్పందించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సాయినగర్
లేని పక్షంలో కమిషనర్ మున్సిపల్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఫస్ట్ డ్రైనేజ్ వీకి మళ్ళీ మంచిగా అయ్యింది. డ్రైనేజే మంచిగా లేదు.
అదే.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు రోడ్డు లేదు, ఏం లేదు. మీకు నమస్కారం, మాకు రోడ్ అయితే కావాలి.
వాటర్ అందట్లేదు కరెక్ట్ అట్ లాస్ట్కు. ఈ రోడ్డు మంచిగా లేదు మొత్తం. వర్షం పడ్డదంటే దోమలు ఈగలు ఘోరంగా ఉంటుంది ఈ రోడ్ అయితే. మొన్న మేము ఒక నలుగురిని పిలిచి అంత గడ్డి వీకినవాడ మేమే ఇళ్ళల్లో. ఈ బండ్లు వచ్చి సాపి చేయాలి కదా అటు లాస్ట్ చివరికి.
వస్తున్నాయి, టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి, బాగా జ్వరాలు వస్తున్నాయి.
ఘోరంగా ఉన్నది అటు.
దోమలు
పైప్ లైన్ మొత్తం జామ్ అయ్యి బయటికి నీళ్ళు వెళ్తాయి.
సఫాయిలు వత్తలేరు సార్. ఎప్పుడో నెలకు ఒకసారి వస్తారు, నెలకోసారి వస్తారు, ఊడతారు, పోతారు, కనబడతారు, పోతారు. మనకు
ఎంత ఘోరంగా ఉన్నది ఈ రోడ్డు, ఆ రోడ్డు, ఈ రెండు రోడ్లు అయితే
ఈ నాలుగు రోడ్లు కావాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనకు వాటర్ చూద్దాం, పావుగంట ఇరవై ఇరవై నిమిషాలు పావుగంట సేపు వస్తుంది. నీళ్లు సుతా చక్కగా మీ పైలకు ఎక్కుతారు,
ఈ సమస్యలు
బాధపడతారు.
ఇదే రకం పిన్ని కూడా మాట్లాడుతుంది.
నీళ్ళు ఇవాళ డ్రమ్మడు కూడా రాలేదు.
నీళ్ళు ఎక్కుతలు పైకి నిమిషాలే, ఒక ఇరవై నిమిషాలు ఒక పావు సేపు వస్తాయి.
రోడ్డు రోడ్డు కావాలి, ఇరవై సంవత్సరాలు ఏమైంది సాయినగర్లో ఉండబట్టి కానీ మాకు రోడ్ అయితే దిక్కులేదు, ఇది లేదు.
రోడ్డు కావాలి.
నా బిడ్డకు జ్వరం వచ్చి రోడ్డు పట్టించుకుంటారు.
ఆటో
దోమలు చేయబట్టి జ్వరాలు వస్తున్నాయి బాగా. మేము హాస్పిటల్ పెట్టలేము.
వరకే లోపలికి పోకట్లేదు. ఏ ఆటో వచ్చినా ఎవరు వచ్చినా కానీ కడకు పోవాలన్నా దిగేసుకోవాలి. ఈ రోడ్డు చూస్తే ఏ ఆటో లోపలికి
ఒకసారి మీరు రండి లోపలికి వచ్చి
టైఫాయిడ్ జ్వరాలు బాగా వస్తున్నాయి. టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి, దోమలు అయితే మాత్రం బాగా చెత్త చేమలు అంత బాగా అంత గలీజ్గా ఉన్నది.
పట్టించుకునే అయితే లేదు.
ఇదంతా మాకు సప్లై కావాలి.
సాయినగర్ లో మాకు వచ్చిన జ్వరాలు మాత్రం ఎవరికి వస్తలేవు. మరి ఈ దో- ఈ చెట్లు, చేమలు, ఈ రోడ్లు ఏబట్టి
మా బిడ్డే వికలాంగు అని ఒక నిమిషం, మా బిడ్డే వికలాంగు అని ప్రతి ఒక్క కౌన్సిలర్కు ఒక్కొక్కరు రెండు సార్లు గెలిచిండ్లు, ప్రతాపం చేసిండ్లు. వాళ్ళ మీద నాకేం కుట్ర లేదు, కానీ మా రోడ్డుని తీసుకుపోయి ఎక్కడో వేసిండ్లు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అలిష్టపడి కష్టపడి నగనూరు రాజు సుందరబాబు కాలనీ రోడ్డు జడగొడుతుంటే అక్కడి నుంచి ఒక పది పిప్పులు పోతే కోపించి నేర్పుకున్నాం, లెవెల్ చేసుకున్నాం. ఇక చెత్త గడ్డి ఇప్పుడు అపార్ట్మెంట్ వరకు ముందుకు మొత్తం చెత్త అంతా గాలికి వస్తా అంటే ప్రతి రెండు వారానికి ఒకసారి ఊడ్చేది, ఊడ్చి కాలబెట్టి ఎత్తిపోసేది. అప్పుడు కౌన్సిలర్ అది మన ఈ ప్యా మున్సిపాలిటీ లెవెల్ రాకపోయేది. కొంచెం ఆయన అయినాక కొంచెం అభివృద్ధి చెందింది. ఆ తర్వాత కూడా మళ్ళీ పాపం ఫోన్ చేస్తేనే మనసులో ఓ రోజు కాకపోతే ఓ రోజు రప్పిస్తాను, చేపిస్తాను. ఒకసారి మొన్న రెండు మూడు సార్లు చిన్న పొట్టి డోజర్ ఉండే అది వచ్చి దొబ్బింది. ఇప్పుడైతే పంపిస్తాను, చేపిస్తాను. కానీ రోడ్డు మాకు శాంక్షన్ అయ్యే రోడ్డు తీసుకుపోయి ఎక్కడ వేసిండ్రు. ఏమన్నా అంటే నువ్వు మాట్లాడుకోపో అంటాను నన్ను. ఏమన్నా గట్టిగా ముందు మంచి కరెక్ట్ మాట్లాడమనుకో, నువ్వు పోయి మాట్లాడుకో అక్కడ, నేను నడుతుంది కదా అంటే నేను నడిచినాక ఇక నువ్వెందుకు, నీకు ఎప్పుడు ఎందుకు చేసిరే. ఇగో ఇదే బాధ. ఈ ఇంతకుముందు దాటపోయేది, దాట రాకపోయేది, అసలు పరిస్థితి దిగజారింది. ఫస్ట్ గడ్డి కనుకన్నా భార్య కౌన్సిలరు, ఆ తర్వాత మన లంబడైన నాయకు, ఆ తర్వాత సామూర్తి గారు, ఆ తర్వాత రాజు గారు. మధ్యలో ఒకసారి సామూర్తి ఓడిపోయినాక రాజు గెలిచిండు, గెలిచిండు కానీ చేసిండు మాకేస్తామనుడు. ఆ రెండు వేసి రెండు రోడ్లు వేసినాక కథ ఇది ఆల్రెడీ శాంక్షన్ అయింది, బిల్లు వచ్చింది అన్నారు, చేసిండు చెప్పిండు, దీన్ని తీసుకుపోయి ఎక్కడ పడేది. ఈ రోడ్ వేసేటప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ మూల మొత్తం బిట్టు వేస్తామని వాగ్దానం చేసిండ్రు, మాట ఇచ్చిండ్రు, వాళ్ళందరూ వచ్చిండ్రు, చెప్పిండ్రు, కథం తీసుకుపోయి గంగలో కలిపి అటు కలిపి. ఇక ఈ మట్టి వర్షం కాదు ఇట్లా కొట్టుకుపోయారు.
అది సంగతి. పాలకులకు విజ్ఞప్తి, మా సమస్యను అర్థం చేసుకొని మాకు న్యాయం చేకూరిస్తే బాగుంటుంది.
ఈ లైట్లు కూడా ఇంకొక ఫోన్ చేయాలి ఎక్స్ట్రా అక్కడ లైట్లు లేవు, చీకటి. ఈ కుక్కల బాధ, దొంగల బాధ, పాములు. ఈ రోడ్డు లేక ఒక ఆటో రాదు, ఒక హాస్పిటల్ పోదామంటే
ఈ అపార్ట్మెంట్ లా నైట్ ఎనిమిది అయిందంటే వంద కుక్కలు వస్తున్నాయి.
సామాన్ రాదు
మా బిడ్డ వికలాంగు, ఆమె హైదరాబాద్ తీసుకుపోవాలంటే ఆరు నెలలకు ఒకసారి తీసుకుపోవాలి. ఇక్కడికి మోసుకొచ్చుకోవాలి మేము నలుగురు మనుషులు. అక్కడికి ఆటో రాదా అన్న, ఇక్కడికి మోసుకొచ్చుకొని కార్లు వేసుకొని పోవాలి మేము. మా పరిస్థితి అట్లున్నది. వాళ్ళందరికీ తెలుసు, కౌన్సిల్ అందరికీ తెలుసు, కౌన్సిలర్లు అందరికీ తెలుసు.
ఒకరోజు ప్రోగ్రామ్ పెడితే మీరు అందరూ వస్తారా?
ఆ, వస్తాం.
వస్తాం, అందరం వస్తాం, ఎక్కడ పిలిచినా వస్తాం మేము.
పనులలో ఉంటారు కదా.
ఏ పని సాలకుండా మాకు సమాజం మా మంచి జరుగుతుందంటే ఆ,
అంటే మున్సిపల్ ఉండదు.
మున్సిపల్ ఇక్కడ దాని కోసం
ఆ, మున్సిపల్ కానీ దాని కానీ
ఏం కాదు.
రోడ్డు రావాలి, రోడ్డు వస్తాను కూడా మున్సిపాలిటీ
రేపు రేపు అనుకూలంగా ఒక రోజు ముందు
సాయంత్రం ఆరు గంటలకు పెట్టుర్రి, ఆరు గంటలకు మేము అందరం
ఆరు గంటలకు ఆఫీసులు ఉన్నాయమ్మా.
అంతేనా?
నాలుగు ఆరుకే అటు ఉంటే కొంచెం
రోజు ముందు చెప్తే అందరూ ఎటు పోకుండా ఉంటారు.
పదకొండు గంటలకు అట్లా పోవాలి.
పలానా టైం అని అంటే టైం ప్రకారంగా
నీకు నీకు చెప్తే అయిపోతుంది కానీ చెప్తే అయిపోతుంది. మీరు ఆకారం
మా దాంట్లో ఎవరు చెప్పినా మేము మీటింగ్ అరేంజ్ చేస్తాం.
ఒకరి నెంబర్ తీసుకొని ఒకరికి ఫోన్ చేయండి.
అన్న నెంబర్ తీసుకున్నాం. ఆ, అన్న నెంబర్ అన్న నెంబర్ తీసుకున్నాం.
ఇద్దరు కార్పొరేట్లో చెప్పారు.
అరే వెనకబడ్డ కాలనీలకు రోడ్లు అయితేనే మాకు ఇరవై సంవత్సరాల నుంచి మాకు రోడ్ అని ముచ్చట్లేదన్న. మా పరిస్థితి అంతా దిగజారిపోయింది.
మొత్తం చెట్లు ఘోరంగా ఉండే అది అది డెవలప్ అయింది, ఇది
అంత ఘోరంగా ఉంది.
డెవలప్ కాలేదు. ఇది మరి ఉన్నదే ఇది.
మరి దీన్ని పట్టించుకునే
మొన్నైనా ఆర్టీసీ కాలనీ మొన్నైంది మొన్నైంది రేట్లు.
మంచిగా.